ఇది కదా అసలైన అభివృద్ధి అంటే, ఇది కదా నిజమైన ప్రజా సంక్షేమం అంటే. తనకు వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని కట్టబెట్టడమే కాకుండా తొలిసారిగా మంత్రి హోదా అందించిన రేపల్లె ప్రజల రుణం తీర్చుకునే దిశగా నియోజకవర్గంలో నిధుల వరద పారించారు మన రేపల్లె శాసనసభ్యులు, రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్స్ మరియు స్టాంపుల శాఖ మంత్రివర్యులు శ్రీ Anagani Satya Prasad గారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువనేత మంత్రి శ్రీ నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గార్ల సహకారంతో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కాకుండా 400 కోట్ల నిధులతో కనీ విని ఎరుగని విధంగా రేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధిని పరుగులు పెట్టించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన Anagani Satya Prasad గారు రేపల్లె నియోజకవర్గంలో పేదల సంక్షేమానికి పెద్దపీట వేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నాకు.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పథకం కింద నియోజకవర్గ వ్యాప్తంగా 42,696 మంది అర్హులైన లబ్ధిదారులకు ప్రతి నెల 18 కోట్ల 65 లక్షల రూపాయల మేర పింఛన్లను వారి ఇళ్ల దగ్గరే అందించారు. నియోజకవర్గంలో ప్రజలెవరూ వైద్య ఖర్చుల నిమిత్తం ఇబ్బందులు పడకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఒక్క సంవత్సరంలోనే 395 మంది లబ్ధిదారులకు 5.32 కోట్ల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీలు పంపిణీ చేసి పేదల ఆరోగ్య పెన్నిధిగా నిలిచారు. తన రేపల్లె నియోజకవర్గంలో పేదలు సొంతింటిలో ఆత్మ గౌరవంతో జీవించాలి అనే సంకల్పంతో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద ఇంటి నిర్మాణానికి సంబంధించి 1049 మంది లబ్ధిదారులకు 2,43,46,837 రూపాయలు వారి అకౌంట్ల నందు జమ చేయడం జరిగింది. మరోవైపు నియోజకవర్గంలోని 592 డ్వాక్రా మహిళా స్వయం సహాయక గ్రూపులకు ఏడాదిలోనే రికార్డు స్థాయిలో 130 కోట్ల 60 లక్షల రూపాయల రుణాలు మంజూరు చేసి నిరుపేద మహిళల ఆర్థిక స్వావలంబనకు కృషి చేశారు. అంతేకాకుండా మత్స్యకార భరోసా పథకం కింద వేట విరామ సమయంలో నియోజకవర్గం వ్యాప్తంగా 7,304 మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 20,000 రూపాయల చొప్పున 14,60,80,000 రూపాయలు పంపిణీ చేసి బడుగు బలహీన వర్గాల సంక్షేమ ప్రదాతగా నీరాజనాలు అందుకున్నారు. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా రైతులకు సుమారు కోటి రూపాయలు సబ్సిడీ ద్వారా వ్యవసాయ ఉపకరణాలు, అధునాతన యంత్ర పరికరాలు అందజేసి రేపల్లె రైతు బాంధవుడిగా పేరుగాంచారు మన మంత్రి Anagani Satya Prasad గారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె పండుగ కింద సుమారు 52 కోట్లతో రేపల్లె నియోజకవర్గంలోని పలు గ్రామాలలో చేపట్టిన సీసీ రోడ్ల నిర్మాణ పనులు, 9 కోట్ల నిధులతో చేపట్టిన 450 గోకులం షెడ్లు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో, కేంద్రం తోడ్పాటుతో 31 కోట్ల రూపాయల జలజీవన్ మిషన్ నిధులతో రేపల్లె నియోజకవర్గంలోని పలు గ్రామాలలో ఇంటింటికి కుళాయి ద్వారా సురక్షిత తాగునీరు అందించేందుకు పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. రేపల్లి మున్సిపాలిటీ ప్రజలకు సురక్షిత తాగునీరు అందించేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అమృత్ పథకం 2.0 కింద 41 కోట్లు నిధులు మంజూరు చేయించారు. ఇక పీఎం సూర్యఘర్ పథకం ద్వారా రేపల్లె నియోజకవర్గంలో ఇప్పటి వరకు 180 మందికి 78,000 రూపాయలు సబ్సిడీ ద్వారా సోలార్ ప్యానెల్స్ అందించిన ఘనత మంత్రి అనగాని గారికే దక్కింది. తీర ప్రాంతంలోని ఆక్వా రైతుల కోసం సీఎం చంద్రబాబు గారిని ఒప్పించి దిండి గ్రామంలో 85 కోట్ల నిధులతో సకల సదుపాయాలతో ఆక్వా పార్కు ఏర్పాటు చేస్తున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ అసమర్థ పాలనలో అధ్వానమైన గుంతల రోడ్లతో ప్రజలు పడిన ఇబ్బందులను గమనించిన మంత్రి Anagani Satya Prasad గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఊరూరా అత్యాధునిక బీటీ రోడ్లు, పల్లె పల్లెన సీసీ రోడ్ల నిర్మాణంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రేపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేసిన 9 కోట్ల రూపాయల నిధులతో రోడ్ల పునర్నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద 5 కోట్ల నిధులతో ఆర్ఎం డ్రైన్ మీదుగా చక్కావారిపాలెం వంతెన, 2.53 కోట్ల నిధులతో చక్కావారిపాలెం నుండి కొమరవోలు వరకు, 5.65 కోట్ల నిధులతో నిజాంపట్నం నుండి దర్వేష్పాలెం వరకు నిర్మిస్తున్న బీటీ రోడ్ల పనులు దాదాపుగా పూర్తవుతున్నాయి. ఇక 15 కోట్ల ఆర్అండ్బి శాఖ నిధులతో నియోజకవర్గంలో నిర్మిస్తున్న పలు రోడ్ల నిర్మాణ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇరిగేషన్ శాఖ కింద రేపల్లె నియోజకవర్గ వ్యాప్తంగా 3 కోట్ల 50 లక్షల నిధులతో నిర్మిస్తున్న O&M పనులు ఊపందుకున్నాయి. 10 కోట్ల 75 లక్షల నిధులతో నగరం, నిజాంపట్నం, చెరుకుపల్లి మండలంతో పాటు వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు కాలువపై నిర్మిస్తున్న ఆక్విడెంట్ పనులు, రేపల్లె మున్సిపాలిటీలో కోట్ల నిధులతో సీసీ రోడ్లు, పార్కు అభివృద్ధి, డ్రైనేజీ, పూడికితీత పనులు మరియు మంచినీటి వసతి కల్పన తదితర అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. 39 లక్షల వ్యయంతో ప్రభుత్వ పాఠశాలల్లో అదనపు తరగతి గదుల నిర్మాణ పనులు మరియు 63 లక్షల నిధులతో చేపట్టిన కాంపౌండ్ వాల్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా ధూళిపూడిలో 4.48 కోట్ల నిధులతో నూతన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి మంత్రి Anagani Satya Prasad గారు శంకుస్థాపన చేయడం జరిగింది. తీర ప్రాంతమైన రేపల్లె నియోజకవర్గం ప్రజలకు మెరుగైన రవాణా సదుపాయాలు కల్పించే దిశగా మంత్రి Anagani Satya Prasad గారు ఆర్టీసీ అధికారులతో మాట్లాడి 16 నూతన బస్సు సర్వీసులను ప్రారంభించారు. ముఖ్యంగా గత ఏడాది భారీ వర్షాల వల్ల కృష్ణానదికి వరద నీరు పోటెత్తడంతో రేపల్లె ప్రాంతానికి ముప్పుందనే సమాచారం తెలియడంతో మంత్రి Anagani Satya Prasad గారు 3 రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా అధికారులను అప్రమత్తం చేస్తూ కరకట్టకు గండి పడకుండా స్వయంగా పర్యవేక్షిస్తూ రేపల్లె ప్రాంత ప్రజలను వరద ముంపుకు గురికాకుండా కాపాడుకుని ప్రజా రక్షకుడిగా నిలిచారు. మొత్తంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంలో, మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సహకారంలో ఒక పక్క రాష్ట్ర మంత్రిగా శాఖాపరమైన విధులను సమర్థవంతంగా నిర్వహిస్తూనే మరొక పక్క ఒక సంవత్సరంలోనే 400 కోట్ల నిధులతో రేపల్లె నియోజకవర్గాన్ని సంక్షేమ అభివృద్ధి పదంలో అగ్రగామిగా తీర్చిదిద్దుతూ ప్రజల మన్ననలను అందుకుంటున్నారు మన ప్రగతి సారథి Anagani Satya Prasad గారు.